Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అసలు ఈ మనో ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, మనకు కాలేజీలో ఇంత పెద్ద మొత్తంలో సహాయం చేయడం ఏంటి, అసలు ఎవరు ఈ మనో అని చెప్పేసి మనో గురించి ఆలోచిస్తున్న టైంలో వసుధారాకైతే అనుపమ బ్యాగ్లో దొరికిన లెటర్తో రిషి తమ్ముడే మనో అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకున్న వసుధార. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే మనో రిషి తమ్ముడా? మరి రిషి తమ్ముడు మనో అయితే ఇంతకాలం అసలు ఎక్కడున్నాడు, సడన్ గా ఇప్పుడు అసలు ఎందుకు వచ్చాడు, అసలు వస్తారా ఎలా నిజాన్ని తెలుసుకుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే అనుపమ అయితే మనం వచ్చిన దగ్గర నుంచి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. డబ్బు అయితే తీర్చేశాడు, కాలేజ్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది అని మనం వచ్చి వెళ్ళిన తర్వాత అనుపమలో చాలా చేంజ్ అయితే మొదలయ్యింది. దాంతో వస్తారా కూడా అనుపమానైతే గమనిస్తుంది. అనుపమలో వచ్చిన తేడాను కూడా మహేంద్ర అయితే గుర్తుపడతాడు. ఏదో విషయాన్ని మా దగ్గర దాచిపెడుతున్నావు అనుపమ అని చెప్పేసి మహేంద్ర అయితే అనుపమానైతే అడుగుతాడు. అదేం లేదు మహేంద్ర అని చెప్పేసి అంటూ తడపాటుగానే ప్రతిసారి సమాధానం చెప్పుకుంటూ వస్తుంది అనుపమ. ఈ విషయం గురించి వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అనుపమ ఏం దాచిపెడుతుందో నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. మనోకి అసలు అనుపమకి ఏమన్నా సంబంధం ఉందా చెప్పేసి మహేంద్ర చెప్పడంతో ఇకప్పుడు వస్తారా, అవును మావయ్య నేను కూడా మనోని కలిశాను, కానీ తన మాటల్లో అనుపమ మేడంతో తనకి సంబంధం ఉన్నట్టు నాకు అసలు ఏమాత్రం తెలియలేదు. సరే చూద్దాంలే తర్వాత కనుక్కుందాం అని చెప్పేసి అనుకుంటే ఇక ఈ లోపల అనుపమ అయితే కాలేజ్కి అయితే బయలుదేరుతుంది. కాలేజ్కి బయలుదేరుతున్న అనుపమ అయితే సడన్ గా తన హ్యాండ్ బ్యాగ్ అయితే లోపలైతే మర్చిపోతుంది. వెళ్తున్న అనుపమ అయితే సడన్ గా ఒక్కసారిగా గుర్తొస్తుంది. ఇక ఇంతలో వస్తారాతో అమ్మ వస్తారా, లోపల నా హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది, కాకపోతే హ్యాండ్ బ్యాగ్ తీసుకురావద్దు, దానిలో కీ ఉంటుంది, ఆ కీ తీసుకున్నారా అని చెప్పేసి అంటుంది అనుపమ. దాంతో వస్తారా లోపలికి వెళ్లి హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఆ కీ తీసే లోపల ఒక లెటర్ అయితే వస్తారాకైతే కనిపిస్తుంది. ఆ లెటర్ పైన ఫ్రమ్ జగతి అని చెప్పేసి రాసి ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుంది వసుధార. ఏంటి ఫ్రమ్ జగతి అంటే జగతి మేడం రాసిన లెటర్ కదా ఇది, దీని మీద అసలు డేట్ ఏముందని చెప్పేసి మొత్తం చెక్ చేస్తే ఎన్నో సంవత్సరాల క్రితం రాసున్న డేట్ అయితే కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల క్రితం రాసిన లెటర్ ని అనుపమ మేడం ఇప్పుడు ఓపెన్ చేసి చదవడం ఏంటి, అసలు ఈ లెటర్ లో ఏముంది, అసలు ఏముందో చదవాలి తెలుసుకోవాలి అని చెప్పేసి ఆ లెటర్ ని తీసి పక్కన దాచిపెట్టేసి ఇక కీస్ అయితే తీసుకుని వెళ్ళి అనుపమకైతే ఇస్తుంది వసుధార. సరే మేడం ముందు మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి అంటుంది వసుధార. ఏమైంది సడన్ గా ఎందుకు ఈ వసుధార ఆగిపోతుంది, సర్లే నేను వెళ్తాలే అని చెప్పేసి అనుపమ అయితే కాలేజ్కి అయితే బయలుదేరుతుంది. అనుపమ మాత్రం జగతి రాసిన లెటర్ ని తన హ్యాండ్ బ్యాగ్ లో పెట్టానన్న విషయం అనుపమ అయితే మర్చిపోతుంది. ఇక మహేంద్ర కూడా అనుపమతో కలిసి కాలేజ్కి అయితే వెళ్ళిపోతాడు. లోపలికి వచ్చిన వసుధార అయితే బ్యాగ్ ఓపెన్ చేసి ఆ లెటర్ తీసుకుంటుంది కదా, ఆ లెటర్ అయితే ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. డియర్ అనుపమ ఎలా ఉన్నావు అని చెప్పేసి జగతి రాసిన అక్షరాలు చదివి వస్తారని ఒక్కసారిగా షాక్ గురి చేస్తాయి. లోపల అనుపమ మేడం కొడుకు గురించేమో మేడం కి పెళ్లి కాలేదు కదా అని చెప్పేసి సందేహిస్తుంది వసుధార. ఇలా కోటి ప్రశ్నలు తన మైండ్ నిండా తిరుగుతూ ఉంటాయి వస్తారాకి. సర్లే ఇంకా ఇంకా చదివితే ఏమన్నా క్లారిటీగా తెలియవచ్చు అని చెప్పేసి లెటర్ మొత్తం కూడా చదివే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది వసుధార.
అందులో జగతి రాసిన మాటల ద్వారా అందులో అనుపమ, నువ్వు మనోని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనో భూషణ్ కుటుంబానికి వారసుడు. మనో ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. వాడి ఆరోగ్యం గురించి నేను అసలు ఇంత కష్టపడుతున్నాను. ఒక సంవత్సరం మనం కష్టపడ్డాము అంటే వాడి బాధ నుంచి మనం బయటపడేయచ్చు. చెప్పాలంటే మహేంద్రకు మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని తెలియనివ్వకు. ఎందుకంటే మన ఆరోగ్య పరిస్థితి అసలు ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి తన ఆరోగ్యం బాగుపడి తన హెల్త్ ఇష్యూ నుంచి బయటపడిన రోజున మహేంద్రకు అసలు విషయాన్ని చెప్దాము అని చెప్పేసి జగతి రాసి ఉండటంతో ఆ లెటర్ని చదివిన వస్తార కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అసలు ఇది మనో జగతి మేడం కొడుకా లేకపోతే అనుపమ మేడం కొడుకా? మహేంద్ర సార్కి చెప్పాలి అని చెప్పేసి ఎందుకు అంటున్నారు చెప్పేసి అనుకుంటూ మళ్ళీ ఆ లెటర్ని పూర్తిగా చదవడం మొదలు పెడుతుంది వసుధార. పేగు తెంచుకున్న బిడ్డను నేను నీకు అప్పగించి వాడి ఆరోగ్యం కోసం నేను అసలు ఎంతగానో కష్టపడుతున్నాను. ఎప్పటికైనా సరే వాడిని వాడి కుటుంబంలో కలపాలన్నదే నా ఆశ. బ్రతికుండగానే అది జరిగితే నేను అంతకు మించి అసలు ఇంకేమీ కోరుకోవడం లేదు అని చెప్పేసి రాసి ఉండడంతో ఆ మాటలు చదివిన వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అవుతూ ఉంటుంది. అసలు నేను చదువుతుంది నిజమేనా? నిజంగానే అసలు మనం మహేంద్ర మావయ్య కొడుకేనా? ఇంకా లెటర్ మొత్తం కూడా చదువుతూ ఉండంగా ఈ లోపల జగతి, నేను ఆ ఇంట్లో ఉండంగానే మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను. రోజు నేను మహేంద్రకు చెప్పాలని ఎంతో సంతోషంగా వెయిట్ చేశాను. ఈ లోపులోనే అమ్మ వాళ్ళకు బాగోలేదని ఫోన్ కాల్ రావడం, ఆ విషయాన్ని అడ్డం పెట్టుకుని దేవి అనే అక్కయ్య నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం అంతా కూడా ఒక రకంగా నా జీవితాన్ని తలకిందులు చేసేసింది. కడుపులో మోస్తూ నా తల్లిదండ్రులకు నేను సేవ చేసుకున్నాను. తల్లిదండ్రుల కోసమైతే నేను నా కుటుంబాన్ని వదిలేసి వచ్చాను. కుటుంబానికి నేను అసలు దగ్గర కాలేకపోయాను. భగవంతుడు నా కడుపులో పెంచిన ఆ బిడ్డ కోసమే నేను కుటుంబంతో కలవాలి అనుకున్నాను. వాడి కోసమే నేను బ్రతికించుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాను. బ్రతికుంటే చాలు, బ్రతికిన తర్వాత నేను చనిపోయినా పర్వాలేదని చెప్పేసి రాసి ఉంటుంది. అవి చదివిన వస్తారా చాలా బాధతో ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మహేంద్రకు కాల్ చేసి మీరు అనుపమ మేడంని కాలేజ్లో దింపేసి మీరు తక్షణమే ఇంటికి రండి అని చెప్పేసి అంటుంది వస్తారా మహేంద్రతో. మహేంద్ర కూడా వస్తారని ఎందుకు ఏంటి అని చెప్పేసి అడగకుండా అనుపమని కాలేజ్లో దించేసి, చూడు అనుపమ నువ్వు ఇక్కడే ఉండు, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి మహేంద్ర వెంటనే రిటర్న్ అయితే వస్తారా దగ్గరికి అయితే వస్తాడు. ఇంటికి వచ్చిన మహేంద్ర చేతిలో ఒక్కసారిగా వస్తారా లెటర్ అయితే పెడుతుంది. లెటర్ మొత్తం కూడా చదివిన మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా వస్తారా, అసలు ఇది నిజమేనా? మావయ్య నువ్వు విన్నది చదివింది మొత్తం నిజమే. మనం ఎవరో కాదు నీ కొడుకు సార్ తర్వాత పుట్టినవాడు. సార్ తోటి తెగదింపులు అయిపోయిన తరువాత, అంతేకాకుండా మీ కుటుంబంతో కూడా తనకి తెగదింపులు జరిగిపోయిన తరువాత దూరంగా వెళ్లి కన్నబిడ్డ. ఇప్పుడే అసలు మేడం ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఆ విషయాన్ని మీతో చెప్పాలని చెప్పేసి ఎంతగానో తాపత్రయపడుతున్న మేడంకి ఇంట్లో జరిగిన పరిస్థితులు ఆ విషయాన్ని మీకు చెప్పకుండా దాటేయాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఆవిడ వెళ్ళిపోయారు. తన మనసులో ఉన్న బాధలన్నీ కూడా అనుపమతో చెప్పుకున్నారు. అనుపమ ఎందుకు మళ్ళీ నేను జగతిని కలవలేను అని చెప్పేసింది. తర్వాత జరిగింది మొత్తం కూడా మనకి చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందని మేడం ఆ రోజు అలా దాటేస్తుంటారు. ఇప్పుడు మనం ఎవరు అని చెప్పేసి అనుపమ మేడం మనతో చెప్పాలి అని చెప్పేసి ఎంతగానో భయపడుతున్నట్లున్నారు. మనం జగతి మేడం కొడుగ్గా పెరిగాడు. దాంతో పాటు భూషణ్ కుటుంబానికి అలాగే మనోకి ఇద్దరికి కూడా సంబంధం ఉందని తెలుసో లేదో దాన్ని ముందు మాత్రం మనం పక్కన పెడితే జగతి మేడం తన కొడుకుని ఒక డిపిఎస్డి కాలేజీ ఎండీగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా మరో కొడుకుని ఒక బిజినెస్ మ్యాన్ గా తీర్చిదిద్దారు. డబ్బు మొత్తం కూడా తన చిన్న కొడుకే పెట్టారు. అన్ని చూసి విన్న మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఇంత పెద్ద నిజాన్ని జగతి నా దగ్గర అసలు ఎలా దాచిపెట్టింది?
వచ్చిన తర్వాత అయినా సరే నిజాన్ని చెప్పాలి కదమ్మా అని చెప్పేసి అంటూ మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి సార్ మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇక్కడ చూస్తే కన్న కొడుకుని కల్లార పెంచుకోలేని పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తే మరో కొడుకు ఆరోగ్యం బాగోక దూరంగా ఉంచి పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. చూస్తే భర్తకు కనీసం భారీగా ఉండలేని పరిస్థితి. అసలు ఇలాంటి పరిస్థితి ఏ కన్న తల్లికి రాకూడదు కదా మావయ్య. అందుకే అసలు ఎవరికి కూడా నిజాలను చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయారు మేడం. ఇక మాటలతో మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. లేదమ్మా వస్తారా, నేను అర్జెంటుగా వెళ్ళి మనోని కలవాలమ్మా అని చెప్పేసి మహేంద్ర వస్తారతో అంటే, ఇది మావయ్య మీరు వెళ్ళండి, కాకపోతే మీరే తన తండ్రి అని చెప్పేసి తను మీ కన్న కొడుకు అన్న విషయాన్ని బయటపడకుండా నాకు తెలియనివ్వకుండా దూరంగా ఉండి మాట్లాడండి. మీరే తనకి కన్న తండ్రి అని చెప్పేసి తెలవనివ్వకుండా ఒక తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో కొడుకు మీరు ఆ విధంగా చూపించండి. కన్న తండ్రిగా ఇప్పుడు తన్ని చూసుకోండి. అలాగే రిషి సార్ తిరిగి వచ్చిన తర్వాత మీ ప్రేమ ఏంటో ఆయన కూడా చూపిస్తారు. తండ్రికి తోడుగా ఎలా కొడుకుంటాడో అలాగే ఒక తమ్ముడికి తోడుగా అన్న అలా ఉంటాడు. చిన్న కొడుకు ఏ విధంగా తిరిగి వచ్చాడో తప్పకుండా అలానే మీ పెద్ద కొడుకు రిషి సార్ కూడా కన్ఫర్మ్ గా తిరిగి వస్తారు మావయ్య. నమ్మ వస్తారా, నిజంగా వస్తారా నా కొడుకు అని చెప్పేసి మహేంద్ర అయితే చాలా ఎక్సైట్మెంట్ గా అడుగుతూ ఉంటే, అవును మావయ్య నాకు ఆ నమ్మకం ఉంది, ఊపిరి ఉన్నంత వరకు రిషి సార్ కూడా బ్రతికే ఉంటారు, ఆయన ఖచ్చితంగా తిరిగి వస్తారు. వస్తారా మాటలతో అసలు మహేంద్రకు ఏం చేయాలో అర్థం కాదు. సరేనమ్మా వస్తారా, నువ్వు చెప్పినట్లు చేస్తానని చెప్పేసి అంటే మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరతాడు. ఈ లోపల అనుపమాకైతే సడన్ గా లెటర్ సంగతి అయితే గుర్తొస్తుంది. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా గబగబా ఇంటికైతే వచ్చేస్తుంది. లెటర్ చూస్తే ఎక్కడున్నది అక్కడే ఉంటుంది. అలాలు వేరే జిప్లో నుంచి తీసినట్లుగా పెడుతుంది వసుధార. అమ్మయ్య ఈ లెటర్ అసలు ఎవరు చూడలేదులే, ఒకవేళ చూస్తుంటే ఖచ్చితంగా నన్ను అసలు నమ్మే వాళ్ళు కాదు, నన్ను నిలదీసే వాళ్ళు చెప్పేసి అనుపమ అయితే ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. కానీ నిజానికి మాత్రం అసలు నిజం మొత్తం కూడా వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా తెలుసుకుంటారు. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.